Hello hi, this is Navaneetha. Welcome back to my channel Natural Navaneetha two two five. Last వీడియోలో అయితే ప్రీ వెడ్డింగ్ షూట్ అయితే స్టార్ట్ అయింది. సో ఇప్పుడు ఈ వీడియోలో ఈ వ్లాగ్ ఏంటి అని అంటే మనం ఒక ప్లేస్కి వెళ్ళబోతున్నాము. This is the perfect to pre wedding shoot కన్నమాట. So pre wedding shoot అనే కాదు, ఎలాంటి షూట్స్కైనా సరే this is the best place అని చెప్పొచ్చు. ఇది వచ్చి మన hyderabadకి near by easily twenty five to thirty kilometers దూరంలో అన్నమాట. సో ఈ ప్లేస్ నేమ్ వచ్చేసి film studio అన్నమాట. సో ఈ ఫిలిం స్టూడియోలో వచ్చేసి కాస్ట్యూమ్స్ కూడా మనకి రెంటెడ్ దొరుకుతాయి, అవైలబుల్గా ఉంటాయి. సో మనము ఎయిట్ అవర్స్ టెన్ అవర్స్ అలా మనం టైం డిస్టెన్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. సో దాన్ని బట్టి అమౌంట్ ఉంటుంది. ఇంకా దీని అమౌంట్ వచ్చేసి ఎయిట్ అవర్స్కి twenty five to thirty thousand ఉంటుంది అన్నమాట ఎయిట్ అవర్స్కి. ఇంకా ఇక్కడ లొకేషన్స్ వచ్చేసి బాప్రే బాప్, మనం చెప్పాల్సిన అవసరమే లేదండి. చూసారు కదా ఎంత గ్రీనరీతోని సెట్ అస్సలు కాదు, ఇది అంత రియాలిటీగా అనిపించేలాగా దీన్నైతే రెడీగా చేశారు. చూసారు కదండి. నాకైతే ఈ లొకేషన్ చూస్తే సుస్వాగతం మూవీలో ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి ఆ సాంగ్ సీన్ అయితే నాకు కనిపించింది. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి. నేనైతే చూడడం ఫర్ the first time అన్నమాట. నాకైతే చాలా ఎక్స్ట్రాడినరీగా అనిపించింది. Because of మనము ఒక ప్రీ వెడ్డింగ్ షూట్ అయినా వెడ్డింగ్ షూట్ అయినా మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళడము, అమౌంట్ అనేది డబల్ ఛార్జెస్ అవుతాయి, అవునా కాదా? సో ఇలాంటి ప్లేస్లో అయితే గనక మనకు ఒకే ప్లేస్లో అన్ని రకాలుగా అంటే ట్రెడిషనల్, వెస్టర్న్, సో అన్ని టైప్స్ ఆఫ్ డిఫరెంట్గా లొకేషన్స్ మనకు ఒకే ప్లేస్లో ఉండడం అనేది, అది మన hyderabadకి నియర్ బై అనేది సూపర్బ్ కదా. సో మనం బడ్జెట్ని అన్నీ చూసుకొని వెళ్ళి మనం అవర్స్ తక్కువ పెట్టుకుంటే సో మన బడ్జెట్ కూడా తగ్గిపోతుంది. అలాగే ఇక్కడ మనకి హౌస్ కూడా ప్రొవైడ్ చేస్తారన్నమాట. సో రూమ్ కూడా ఉంది. సో రూమ్కి వెళ్తున్నాము నెక్స్ట్. మళ్ళీ మనం అక్కడ లొకేషన్స్ అన్నీ అయితే ముందే చూసుకోవాలి. సో తర్వాత వచ్చేసి నేనైతే గ్రూమ్కి మేకోవర్ చేశానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా ఇన్స్టా పేజ్ కూడా మీకు చెప్పాను ఆల్రెడీ, నవనీత మేకప్ ఆర్టిస్ట్ అని ఇన్స్టా పేజ్ ఉంటుంది. ఒక్కసారి వెళ్ళి ఫర్దర్ వీడియోస్ అయినా ఫర్దర్ డీటెయిల్స్ కోసమైనా సరే ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వండి.
కాశ్మీర్లో ఉన్నాము. ఆ కాశ్మీర్ మన hyderabadలోనే ఉన్నది. కాశ్మీర్లో మంచు కూడా కురుస్తుంది ఇప్పుడు చూడండి. వ్లాగ్ని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతే, లేదంటే నా ప్రొఫెషన్.
నేను అంతలో ట్రై చేస్తాను.
అదే మనం కాశ్మీర్కి వెళ్ళాలి, మనాలికి వెళ్ళాలి అన్న ఖచ్చితంగా మనకు అమౌంట్ అయితే ఎక్కువే అవుతుంది. అదే ఒకే ప్లేస్లో ఎన్ని లొకేషన్స్ ఉండడం అనేది బెస్ట్ కదా. సో వీళ్ళకైతే ఇంకా బ్రైడల్ కన్ గ్రూమ్కి అయితే ప్రీ వెడ్డింగ్ షూట్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్గా అయితే చాలా సూపర్గా జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఫోటోగ్రాఫర్స్ కూడా పాపం చాలా కష్టపడతారు కదండి. సో యాజ్ ఎ మేకప్ ఆర్టిస్ట్గా మేము ఎంత కష్టపడతామో మాకన్నా డబుల్గానే వాళ్ళకి స్ట్రగుల్ అనేది ఉంటుంది. సో వాళ్ళందరి కోసం కూడా ఒక లైక్ ఇవ్వండి. ఇదంతా లొకేషన్ అండి, వ్యూ చూడండి.
హాయ్ చెప్పు.
నాకైతే ఉన్న ఆ కాసేపు అయినా సరే నాకైతే కాశ్మీర్లో ఉండే ఫీలింగ్ అయితే వచ్చింది. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాను. అసలు డే ఎలా గడిచిపోయిందో నాకే తెలీదు. ఇంకా వచ్చేసి ఇవన్నీ షూటింగ్ స్పాట్స్ అన్నమాట. చూడండి, హౌజెస్ అయినా గ్రీనరీ అయినా, సో మనకు విలేజ్ టైప్ కావాలంటే విలేజ్ టైపు, లేదా అదర్ స్టేట్ టైప్ కావాలి అంటే అదర్ స్టేట్ టైపు, ట్రెడిషనల్ అంటే ట్రెడిషనల్, వెస్ట్రన్ అంటే వెస్ట్రన్, కిడ్స్ పార్టీస్కైనా, ఎలాంటి వెడ్డింగ్ షూట్కైనా, ఎలాంటి షూట్కైనా సరే this is the best అని చెప్పొచ్చు. నాకు చూస్తూనే కళ్ళు చెదిరిపోయేలాగా ఉన్నాయి కదా. నేనైతే రియాలిటీగా చూశాను కాబట్టి నాకు ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తూ మీతో షేర్ చేసుకుంటున్నాను. Because of నాకు తెలిసింది మీకు అందరికీ తెలియాలి కదా. మనం వేరే ప్లేస్కి వెళ్ళి షూట్స్కి ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెట్టే బదులు ఒక thirty thousand, twenty five to thirty థౌజండ్లో మనం వన్ డే షూట్ మొత్తం ఇక్కడే కంప్లీట్ చేసుకోవచ్చు. This is the బెస్టా కాదా ఒక్కసారి ఆలోచించండి. లొకేషన్స్ చూడండి, మీకే అర్థమవుతుంది నేను చెప్పింది రియాలిటీనా కాదా అని. సో నియర్ బై హైదరాబాదే కాబట్టి డెఫినెట్గా మీరు ఒకసారి వెళ్ళి చూసి రండి. చూసి వచ్చాకే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ప్లేసెస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. సో వాటర్ చేంజ్ కూడా వెంట వెంటనే స్విమ్మింగ్ పూల్స్లో వాటర్ కూడా చేంజ్ చేస్తారంట. సో జస్ట్ ఎంక్వైరీ పర్పస్ అయితే అడిగాము. ఇంకా అదే అన్నమాట. రూమ్స్ అయితే అక్కడ రూమ్స్ ఉన్నాయి. సో రూమ్స్లో ఏసీ అన్నమాట, ఏసీ రూమ్స్ కూడా ఉన్నాయి. ఇంకా తర్వాత వచ్చేసి బ్రైడల్ కూడా రెడీ అయిపోయింది. సో నేనైతే ఇంకా హెయిర్ స్టైల్ వేశాను బ్రైడల్కి. మేము టూ మెంబర్స్ వెళ్ళామన్నమాట. సో టూ మెంబర్స్ని కలిసి బ్రైడల్కి ఒకరిమి, గ్రూమ్కి ఒకరిమి మేక్ ఓవర్ చేసాము. నేనైతే గ్రూమ్కి మేక్ ఓవర్ చేశాను, ఒకసారి చూడండి. అలాగే నేను బ్రైడ్కి హెయిర్ స్టైల్ పెట్టానన్నమాట, చూడండి ఇదన్నమాట. సో ఒకసారి మా ఇన్స్టా పేజీ ఖచ్చితంగా చూడండి, మీకు నచ్చుద్ది. నచ్చితే ఇంకా ఆర్డర్స్ ఇవ్వచ్చు. సో చాలా చాలా మీ బడ్జెట్ ఫ్రెండ్లీలోనే మేము మేక్ ఓవర్ అయితే ఫుల్గా కంప్లీట్ చేస్తాను. ఇదంతా ఇంకా ఆల్మోస్ట్ ఆఫ్టర్ సిక్స్ అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మొత్తం ట్రెడిషనల్ షూట్ జరుగుతుంది.
కాశ్మీర్ అంతా ఎలా అనిపిస్తుంది చూడండి చూడ్డానికి. ఇంకా ఇదైతే లైటింగ్స్తోని వెంకటేశ్వర స్వామి టెంపుల్ ముందు అన్నమాట ట్రెడిషనల్ది. వావ్! ఎంత బ్యూటిఫుల్గా అనిపించింది అంటే నైట్ టైము. నాకు తెలిసి ఆల్మోస్ట్ ఈ ట్రెడిషనల్ షూట్ అయితే నైట్ టైమే జరుగుతుందంట అండి. Because of ఆ వ్యూ మనకు చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఎందుకు అని అంటే మనకు లైటింగ్స్ వల్ల ఎఫెక్ట్ అనేది ఫోటోషూట్స్కి ఇంకా చాలా అద్భుతంగా కనిపిస్తుంది కదా. అది వెంకటేశ్వర స్వామి ముందు అంటే నాకైతే చూడడానికి చాలా బాగా అనిపించింది. ఇంకా వచ్చేసి తర్వాత మేము లంచ్ కూడా మాకు వాళ్ళే ప్రొవైడ్ చేశారు. చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. కొంతమంది ఎలా అంటే క్లయింట్స్ అంత ఫ్రెండ్లీగా ఉండరు, కానీ వీళ్ళు మాతో చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. టైం అనేది తెలియకుండా ఎంత మనకు వర్క్ ప్రెషర్ అయినా సరే మనతో ఉన్న క్లయింట్స్ మనతో అంత ఫ్రెండ్లీగా ఉంటే మనము ఆ ప్రెషర్ని అనేది మర్చిపోయి చాలా పీస్ఫుల్గా ఉంటాం. ఎంత వర్క్నైనా సరే, ఎంత హార్డ్ వర్క్ అయినా సరే సింపుల్గా జోయల్గా చేసుకుంటూ వెళ్ళిపోతాము, అవునా కదా? సో నాకు అది బాగా నచ్చిందండి. Thank you so much Triveni గారు అండ్ సాయి గారు. అలాగే అడ్వాన్స్ హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అండి మీకు. ఇంకా వచ్చేసి ఇదంతా నైట్ ఆల్మోస్ట్ సిక్స్ టెన్ అలా జరిగిందండి. సో మేమైతే సిక్స్ థర్టీకి అక్కడ నుండి స్టార్ట్ అయిపోయాము. ఇంకా షూట్స్ ఉన్నాయి కానీ సో మేము అనుకున్న టైంకి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాము. హార్డ్లీ అక్కడ నుండి మేమున్న ఏరియాకి one and half hour to traffic ఉంటే ఈజీలీ టూ అవర్స్ అయితే ట్రాఫిక్ జామ్ వల్ల టూ అవర్స్ టైం అయితే పట్టిందండి. ఇంకా మేము రిటర్న్ బ్యాక్ అయితే అయిపోయామన్నమాట. సో ఇవన్నీ అక్కడ తీసిన వీడియోసే. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నా వీడియోస్ ఎలా ఉన్నాయి, అలాగే నా మేకోవర్ మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. మీకు గ్రూమ్కైనా, బ్రైడల్కైనా, ఫంక్షన్స్కైనా, పార్టీస్కైనా, ఎలాంటి ఫ్యామిలీ ఈవెంట్స్కైనా సరే మీకు మీ బడ్జెట్ ఫ్రెండ్లీలోనే మీకు మేకోవర్ కావాలి అంటే ఒక్కసారి నా ఇన్స్టా పేజ్ నుండి నాకు కాంటాక్ట్ అవ్వండి. డీటెయిల్స్ అయినా సరే, ఆర్డర్స్ అయినా సరే, ఎలాంటి ఎంక్వైరీస్ అయినా సరే. ఇదే అండి ఫైనల్గా వీడియో. నా వీడియోస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెందుకంటే ఆలస్యం, book your order in Insta page. అలాగే నా వీడియోస్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank.